Hi, hello, welcome to our channel. నేను మీ nivvaas valmeeke. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, మీ పేరు మీకు కరెక్టా కాదా అని మీరే ఎలా తెలుసుకోవాలి. ప్రజెంట్ ఉన్న మీ name అనేది మీకు కరెక్టా కాదా అనేది మీరే ఎలా తెలుసుకోవాలి. ఈ విషయాన్ని ఈ వీడియోలో డిస్కషన్ చేద్దామండి. ఇప్పుడు మనకి ఈ సృష్టి మొత్తములో కూడా రెండే రెండు విషయాలు ఉంటాయి. ఒకటి పాజిటివ్, రెండు నెగిటివ్. ప్రతి వస్తువుకి కూడా లేదా ప్రతి జీవరాశికి కూడా ఈ రెండే ప్రధానమైనవి. అయితే ఈ రెండింటిని రకరకాల వ్యక్తులు, రకరకాల ప్లేసులు ఆయా సందర్భాన్ని బట్టి వాటి పేర్లు మార్చుకుంటూ ఉంటారు. అంటే పాజిటివ్ని దేవుడు అంటారు, నెగిటివ్ని దెయ్యము అంటారు చాలా చోట్ల. అది వాళ్ళ యొక్క సాంప్రదాయ నమ్మకాలు. నిజమేంటంటే పాజిటివ్, నెగిటివ్. ఇప్పుడు ఒక వస్తువు విషయంలో కానీ ఒక మనిషి విషయంలో కానీ పాజిటివ్ డోసు ఎక్కువ ఉండి నెగిటివ్ డోస్ తక్కువ ఉంటే వారి యొక్క లైఫ్ అనేది బ్రైట్ఫుల్గా ఉంటుంది, ఫ్యూచర్ చాలా బాగుంటుంది. అదే నెగిటివ్ ఎక్కువ ఉండి పాజిటివ్ తక్కువ ఉంటే వారి లైఫ్ అనేది బాగుండదు అంతగా. సో మరి అంత ముఖ్యమైనటువంటి ఈ యొక్క విషయాన్ని ఎవరి నేమ్లో వాళ్ళు ఎలా చూసుకుంటారు, ఎలా చూసుకోవాలి అనే విషయాల్ని ఇప్పుడు ఈ టాపిక్లో చూద్దామండి. దీనికి ఐదు విషయాలు ముఖ్యంగా మనకి ఉపయోగపడతాయి. ఫస్ట్ విషయం ఏంటంటే, మీ యొక్క name అనేది ఏ లెటర్తో స్టార్ట్ అవ్వాలని ఉంది. మీ యొక్క పేరు ఏ లెటర్తో స్టార్ట్ అయితే మీకు మంచి పాజిటివ్ అనేది వస్తుంది అంటే, మనకి A to Z A to Z twenty six letters ఉంటాయి. ఈ లెటర్స్లో అత్యంత బెస్ట్ లెటర్స్ ఏంటి అంటే ఏ జే సిఎల్ఎన్ఈ, ఇదొక సెట్.
బికేఎం ఇదొక సెట్. తర్వాత ఈ రెండిటిలో వీటిలోనే ఫస్ట్ దాంట్లోనే సిఎల్ ఇదొక సెట్. అంటే ఓవరాల్గా మూడు మూడు ఆరు మూడు తొమ్మిది, ఈ తొమ్మిది అనేవి బెస్ట్ లెటర్స్, బెస్ట్ లెటర్స్. ఇక బెటర్ లెటర్స్ ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే ఏ నుంచి జెడ్ వరకు A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. ఇప్పుడు వీటిల్లో బెస్ట్ ఏం చెప్పుకున్నాం మనం? ఏ జే సి ఎల్ ఎన్ ఈ, ఇవి ఎన్ని మొత్తం? మూడు నాలుగు ఐదు ఆరు, ఈ ఆరు. తర్వాత బికేఎం, బికేఎం ఇవి. అంటే మొత్తం ఈ తొమ్మిది లెటర్స్ కూడా బెస్ట్ లెటర్స్. మరి ఇక బెటర్ లెటర్స్ ఏంటి? రైట్ కొడదామండి. ఇవి G H I T R V U, ఇవి బెటర్ లెటర్స్. ఎన్నున్నాయి? మూడు నాలుగు ఐదు ఆరు ఏడు లెటర్స్ ఉన్నాయి, ఏడు. ఇవి బెటర్ లెటర్స్, బెటర్. తొమ్మిది ఏడు పదహారు. ఇక మిగిలిన పది ఉంటాయి, ఇంటూ పెడదాం. D F O P Q S W X Y Z. ఈ పది లెటర్స్ కూడా bad letters, worst letters, worst letters. అస్సలు వాటిని మనం టచ్ చేయకూడదు, ఎట్టి పరిస్థితిలో కూడా ఆ లెటర్తో ఉండకూడదు. మనకేంటి కొన్ని సెంటిమెంట్లు, కొన్ని సాంప్రదాయాల ప్రకారం మనము నక్షత్ర పాదం ప్రకారం ఇది కావాలి ఇది కావాలి అంటూ ఈ పది వరెస్ట్ లెటర్స్లో కూడా పెట్టుకుంటూ ఉంటాం. ఇదే ప్రమాదం. అంటే ఇక్కడ మనకి తెలియక జరిగేటువంటి పని అది. ఏంటి, మన సాంప్రదాయం ప్రకారం మనం నక్షత్ర పాదం ప్రకారం పెట్టుకోవాలన్నది తెలుసు అందరికీ, అదే ఫాలో అవుతున్నాం. కానీ ఇంకా తెలియంది ఏంటంటే ఆ నక్షత్ర పాదం కంటే కూడా ఇంకా డెప్త్గా వచ్చామని, అప్డేట్ అయ్యామని, అది మనం కక్ష ఉపకక్ష సూక్ష్మ కక్ష వరకు వెళ్ళామని, అంటే సబ్బు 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 వరకు సబ్బు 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 వరకు వెళ్ళామని అనే విషయం తెలియకపోవటం దురదృష్టకరం. ఇటు మీకు తెలియటం లేదు, ఇది చెప్పేటువంటి న్యూమరాలజిస్టులకి అర్థం అవట్లేదు. అదే మనకున్నటువంటి దురదృష్టం. ఇది అసలు విషయం. దీనికి ఈ వరస్ట్ లెటర్స్లో కొన్ని మీరు చూడండి, మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి. ఈ వరస్ట్ లెటర్స్లో అన్నిటికంటే వరస్ట్ ఏంటంటే డి ఒకటి, ఎఫ్ ఒకటి, పి ఒకటి. ఈ మూడు ఇంకా బాగా వరస్ట్ లెటర్స్ అన్నమాట. మనకి ఈ గనక మనం గమనిస్తే మనకి చాలా ఎదురవుతుంటాయి. ఈ లెటర్తో ఎదురయ్యేటువంటి పేర్లలో చాలా ఇబ్బందికర పరిస్థితులు వాళ్ళకి ఎదురవుతూ ఉంటాయి. అంటే వారికి అన్నీ ఉంటాయి, సకల సౌకర్యాలు ఉంటాయి, మంచి గ్రోత్కి వెళ్ళే పొజిషను ఉంటుంది. కానీ ఈ వీళ్ళకి ఇదేం గతిరా బాబు అనుకునే రేంజ్కి తీసుకెళ్ళిద్ది. వేల కోట్ల ఆస్తులు ఉంటాయి, కానీ వీధులంపటబడి తిరుగుతూ ఉండేలాగా చేస్తుంది. అయితే ఇక్కడ మనకు ఒక సందేహం కలిగిద్ది, ఈ లెటర్స్తో స్టార్ట్ అయ్యే కొద్ది మంది అంటే ఒక ఫైవ్ పర్సెంట్ టూ పర్సెంట్ మంది సక్సెస్ పీపుల్ కూడా కనిపిస్తారు. ఎందుకు? దానికి చాలా పారామీటర్స్ ఉన్నాయి. అంటే దానికి వారి ఫ్యామిలీ మెంబర్స్లో ఉండేటువంటి ఆ యొక్క అట్రాక్టివ్ ఎఫెక్టివ్ అనేది వారికి హెల్ప్ అవుద్ది తప్ప స్వతహాగా ఈ లెటర్స్తో ఉంటే మాత్రం, ఇవే కాదు ఈ మూడు ప్లస్ ఏడు పది లెటర్స్తో ఉంటే మాత్రం వారికి ఇక లైఫ్ అంతా కూడా నరకప్రాయమే. ఇక ఏ ప్యాటర్న్ చూడని అవసరం లేదు, ఇంకే డైమెన్షన్ చూడని అవసరం లేదు. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఏం కావాలి? ఫోర్టీన్ డైమెన్షన్స్లో name correction ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. ఓకే, అయితే ఇవి ఏదైతే తొమ్మిది ఉన్నాయో ఇవి బెస్ట్ నేమ్స్. అయితే చాలామంది ఈ యొక్క బెటర్ నేమ్స్తో కూడా, అంటే బెటర్ నేమ్స్ ఏమేంటి ఇక్కడ మనకి జిహెచ్ఐ ఆర్టి యువిఎల్తో కూడా కావాలనుకుంటారు. వారి యొక్క సెంటిమెంటో లేకపోతే దేవుడి పేరులో ఇంకెవరి పేరులో కావాలనుకుంటారు. నా సలహా ఏంటంటే అలా కావాలనుకున్నోళ్ళు పేరుని రెండు పదాల పేరు పెట్టుకుంటే మంచిది. మొదటి పదానికి బెస్ట్ లెటర్ తీసుకొని మీ ఇష్టమైన లెటర్ని రెండో పదానికి మొదటగా తీసుకుంటే ఓవరాల్గా ఈ నేమ్ అనేది చాలా బెస్ట్ మీకు. అంటే మీకు మామూలుగా హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే కనీసం నైంటీ పర్సెంట్ అయినా సరే బాగుంటుంది. అలా కాదు మీరు సెంటిమెంట్కి వాటికి వెళ్ళారా, ఖచ్చితంగా ఈ లెటర్స్తోనే పెట్టుకున్నారా, ఇక మీరు ఎన్ని డైమండ్స్తో చేసినా కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ రావడానికి బాగా లేట్ తీసుకుంటుంది టైం.
మీకు విసుగు పుట్టేంత లేటు కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఇది ఫస్ట్ పాయింట్. అంటే నేమ్ స్టార్టింగ్ లెటర్ ఏముండాలి అనేది ఫస్ట్ పాయింట్. ఇక రెండో పాయింట్ ఏంటి, మీ నేమ్లో మీరేం చూసుకోవాలి అంటే రెండో పాయింట్ త్రీ ఫైవ్ సిక్స్లకి సంబంధించిన త్రీకి సంబంధించి సిజిఎల్ఎస్లో ఒక లెటరు, ఫైవ్కు సంబంధించి ఈహెచ్ఎన్ఎక్స్లో ఒక లెటరు, యూకు సంబంధించి యువిడబ్ల్యూలో ఒక లెటరు ఖచ్చితంగా మీ నేములో ఉండాలి. అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నవి స్టార్టింగ్ లెటర్గా రాకూడదు అనుకున్నాం, కానీ మధ్యలో ఏ లెటర్ అయినా రావచ్చు. ఓకే, లేడీస్కి అయితే ఒక్క తా అనే సౌండే రాకూడదు, అంతకు మించి ఇక ఏ ఎవరికైనా ఏ సౌండ్ అయినా మధ్యలో రావచ్చు, నో ప్రాబ్లం. ఓకే, కాబట్టి ఈ లెటర్స్ ఉండేలాగా మీరు మీ నేములో ఉందా లేదా, ఉంటేనే మీ నేమ్ మీకు అది చాలా అనుకూలంగా ఫేవర్గా ఉన్నట్టు, కరెక్ట్గా ఉన్నట్టు. అలా లేదంటారా, కరెక్ట్గా లేనట్లే మీరు భావించాల్సి ఉంటుంది. తర్వాత మూడవది చాలా ముఖ్యమైనది ఏంటంటే మీ నేములోని లెటర్స్లో మీకు నాలుగు, ఎనిమిది, పన్నెండు, పదమూడు, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై తొమ్మిది ఈ లెటర్స్ లేకుండా చూడాలి. అంటే అన్ని లెటర్స్, అంటే ఇంగ్లీషు స్పెల్లింగ్లో మీ నేములో ఆ లెటర్స్ లెక్కించుకుంటే ఈ సంఖ్యలు రాకుండా చూడాలి. సో ఈ మూడు గనక ఈ మూడు విషయాలు కనుక మీ నేములో ఉన్నవో లేవో చూసుకున్నట్లయితే మీ నేమ్ మీకు కరెక్టా కాదా అనేది ఫండమెంటల్ బేసిక్గా మీకు తెలుస్తుంది. అంటే దీని గురించి డీటెయిల్డ్గా చెప్పుకోవాలంటే మినిమం మనకి వన్ అవర్ పడుతుంది. అయితే మీకు క్లుప్తంగా అర్థమయ్యేందుకు సింపుల్గా మీరు ఎలా చూసుకోవాలి, మీ నేమ్ మీకు కరెక్టా కాదా అనే విషయాన్ని చెప్పాలంటే ఈ మూడు విషయాలను కనుక మీరు చూసుకున్నట్లయితే ఈ మూడు విషయాల్లో ఏ ఒక్క విషయం లేకపోయినా బేసిక్గా మీ నేమ్ అనేది మీకు కరెక్ట్ కాదు. వెంటనే మీరేం చేయాలి, కింద స్క్రోల్ అవుతున్న మన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వాలి. మీ నేమ్ని ఫోర్టీన్ డైమెన్షన్స్లో విత్ చార్ట్తో సహా తీసుకొని దాన్ని చక్కగా మా ఆఫీసు సిబ్బంది నేతృత్వంలో మీరు మంచి సలహాలతో వాటిని కోర్సులు రాస్తూ ముందుకెళ్ళాలి. అలాగే మీ వైబ్రేషన్లో నడిచేందుకు మీరు నా యొక్క సజెషన్ని తీసుకుంటూ ముందుకెళ్ళినట్లయితే మీ యొక్క ఫ్యూచర్ అనేది బ్రైట్గా ఉండటమే కాకుండా మీ ఫ్యామిలీ మొత్తానికి కూడా అది సపోర్టెడ్ హెల్ప్ అవుతుంది. ఇది ఈ వీడియోలో టాపిక్. మరో వీడియోలో మరో టాపిక్తో మరలా కలుద్దామండి.